ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ తండ్రిగా నిన్ను నేను హెచ్చరిస్తున్నాను, అలాగే ఈ విషయంలో జాగ్రత్తగా ఉండమని కోరుకుంటున్నాను అంటున్నారు. మరి ఈ విషయంలోని ఈ సందేశంలోని పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీ తండ్రిగా, నీ గురువుగా నిన్ను హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఈ విషయంలో కాస్తైనా నువ్వు జాగ్రత్తగా ఉండవలసినటువంటి బాధ్యత నీపైనే ఉంది. అదేమిటో తెలుసుకో. ఈ మధ్య నువ్వు నిన్ను అర్థం చేసుకొని నీతో ఆనందంగా అన్నీ చెప్పుకుంటూ నువ్వు బాగుండాలి అని చేస్తున్నటువంటి సహాయం కానీ మంచి మాటలను కానీ పట్టించుకోకుండా, కనీసం వారికి గౌరవం అనేది కూడా ఇవ్వకుండా, ఎవరైతే కేవలం పొగడతలతో నిన్ను నీ స్థాయిని పెంచేలా మాట్లాడుతూ నీ ముందు పొగుడుతూ మాట్లాడే వారి మాయలోనే చిక్కుకుంటూ ఉంటున్నావు. అవి నీకు నీ మనసుకు ప్రస్తుతం ఆనందం కలిగించేలా ఉండొచ్చు. కొందరు నీ మనసుకు ఆనందాన్ని కలిగించే విధంగా మాట్లాడుతూ ఉండవచ్చు. అయితే నీ మంచి కోరేవారు ఏదైనా కానీ నీకు అనుకూలంగా మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే అది మంచిది కాదేమో అని నిన్ను ముందుగానే హెచ్చరించే ప్రయత్నం చేయవచ్చు. కానీ నువ్వు మాత్రం వారిని, వారి మాటలను అర్థం చేసుకోకుండా వారిని పూర్తిగా పట్టించుకోవడం లేదు. అది ఎవరైనా కావచ్చు, నీ స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, లేదా నీ కుటుంబ సభ్యులు కానీ. నిజం చెప్పాలంటే ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో వారికంటే కూడా బయట వారినే ఎక్కువగా నమ్మి మోసపోతూ ఉన్నారు. అలా అని అందరూ ఒకే స్వభావం అని అర్థం కాదు. అందులోనూ మంచి చెడు లక్షణాల వారు కూడా ఉంటారు. కానీ మనసు మాత్రం తొందరగా చెడ్డవారి మాట తీరునే నమ్మేలా ఉంటాయి కదా. కాబట్టి అలాంటి పరిస్థితి నీకెదురైనప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది అని హెచ్చరిస్తున్నాను. నీతో ఉండేవారి కొందరి పొగడ్తలు కానీ నీ స్థాయిని పెంచేస్తే మరికొందరి పొగడ్తలు నిన్ను నిలువునా ముంచేస్తాయి. కాబట్టి అవకాశవాదులకు కాస్త దూరంగా ఉండమని చెప్తున్నాను. నిజం చెప్పాలంటే ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవారు నీచులుగాను, అబద్ధాలు మోసాలు చేసేవారుగాను ఆప్తులుగాను మిగిలిపోతున్నారు. కాబట్టే నీ కుటుంబ సభ్యులను చిన్నచూపు చూడవద్దు అని చెబుతున్నాను. అలాగే నీ బంధాన్ని సైతం తక్కువ చేసి చూడవద్దు. వారిచ్చే సూచనలు కూడా నీకు ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడతాయి. రూపాయి కోసం నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి అని ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులు గడిపావు, గుర్తుందా కదా? ఎంతో శ్రమించావు. జాలి కలిగినటువంటి నీ హృదయం, నలుగురు బాగుండాలనే మనసు కలిగినటువంటి నీ స్వభావం ఇలా అవకాశవాదుల చేతిలో బందీగా మిగిలిపోకూడదనేదే నా బాధ. మంచివారికి మంచి రోజులు ఆలస్యంగా వస్తాయి అనడం చాలా నిజం.
నీ జీవితంలో కూడా అదే జరిగింది. కాబట్టి ఇప్పుడిప్పుడే కాస్త నీ పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు మరలా నువ్వు మోసగాల చేతిలో చిక్కుకోవద్దు. అయినా నేను నీకు చెప్పవలసినటువంటి అవసరం కూడా లేదేమో. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నువ్వన్నీ ఒడిదుడుకులను దాటుకొనే ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నావు. ఎవరు ఎలాంటి స్వభావం కలవారనేది నేను చెప్పడం కంటే అనుభవించినటువంటి నీకే ఎక్కువగా తెలుసు అనుకుంటున్నాను. నీ జీవితాన్ని మెరుగుపరచమని ప్రార్థించావు. అలాగే నువ్వు కోరినదే నీ జీవితాన్ని ఆనందమయంగా చేసుకునేందుకు అవకాశాన్ని ఇచ్చాను. ఈరోజు నలుగురికి సహాయం చేసే స్థాయికి నువ్వు చేరుకున్నావు. అందరూ నీ చుట్టూ ఉన్నటువంటి రోజులన్నీ చూశారు. అలాగే నువ్వు కూడా నీ చుట్టూ ఉన్న రోజులను చూసావు, నీ చుట్టూ ఉన్న మనుషులను చూసావు. అలాగే నీకు నువ్వుగా ఒంటరిగా గడిపినటువంటి క్షణాలను అనుభూతి పొందావు. కాబట్టి మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని ఎలా అయితే చూస్తూ ఉన్నావో అదే మనిషిలో మోసం కూడా ఉంటుంది అని తప్పకుండా గుర్తు చేసుకో. అలాగే డబ్బు నీకు శాశ్వతం కాదు అనే భ్రమలో నువ్వున్నావు. అయితే ఒప్పుకుంటాను. కానీ నీ కష్టాన్ని బాధ్యతగా ఖర్చు పెట్టవలసినటువంటి కొన్ని బంధాలున్నాయి కదా, మరి వారి కోసం, అలాగే నిజంగా సహాయం కోసం ఎదురు చూస్తున్న వారి కోసం ఆ ధనం అనేది ఉపయోగపడుతుంది. ఇది నిజంగా విచిత్రం. ఏమిటో తెలుసా? రాతలో లేనటువంటి బంధాల కోసం ఆరాటపడుతూ ఉంటాం. అదే రాతలో ఉన్న బంధాల కోసం మాత్రం చాలా కష్టపడతాం. కానీ వారికి దక్కే ప్రేమ, గౌరవాన్ని మాత్రం వారికి ఇవ్వకుండా చాలా నెగ్లెక్ట్గా ఉంటాం. రేపు నీ దగ్గర ఏమీ లేకపోయినప్పటికీ నీ కుటుంబంలో ఉన్నవారి తీరు ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, గమనించు. ఒకవేళ అది లేని పక్షంలో కొంచెం అంటే ఏదైనా కానీ కొన్ని మార్పులు వారిలో వచ్చినప్పటికీ కూడా దానికి వారికి వారే నచ్చ చెప్పుకుంటారే తప్ప నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరి వాడిని చేసి విడిచిపెట్టరు. అదే ఇప్పుడు కొత్తగా నిన్ను పొగుడుతూ నీ చుట్టూ చేరినటువంటి అవకాశవాదులు మాత్రం ఏం చేస్తారో నీకు తెలుసు కదా. వారు మాత్రం నువ్వు కింద పడిపోతే మాత్రం పట్టించుకోరు, పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. కాబట్టి నీ ముందు మంచిగా ఉంటూ నీకే వెన్నుపోటు పొడుస్తారు. వారి విషయంలో కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలాగే తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ చెబుతున్నాను. నీ కుటుంబంలో వారు నీకెంతో గౌరవాన్ని అలాగే ప్రేమను పంచుతున్నారు. మరి నీవు కూడా వారిపై అంతే ప్రేమను గౌరవాన్ని చూపించవలసినటువంటి బాధ్యత నీపైనే ఉంది. ఎందుకంటే వారికి నీపై ఎంత గౌరవం ఉందో నీకు కూడా తెలుసు. కాకపోతే నువ్వు మాత్రం వారిని చులకనాభావంగా అలాగే అగౌరవపరుస్తూ ఉంటుంటావు. అది నీకు చాలా తక్కువ విషయమేమో కానీ జీవితంలో మాత్రం అలాంటి బంధాలను ఒక్కసారి కోల్పోతే మరలా వాటిని తిరిగి పొందాలి అంటే ఎన్నో రోజులు కాదు కదా, కొన్ని యుగాలు దాటినప్పటికీ కూడా నువ్వు మరలా ఆ జీవితాన్ని, ఆ రోజులను, ఆ బంధాన్ని తిరిగి పొందకపోవచ్చు. కాబట్టే ఉన్నటువంటి సమయాన్ని, ఉన్నటువంటి జీవితాన్ని చక్కగా వినియోగించుకుంటూ నీకు ఇచ్చినటువంటి భగవంతుడు ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ అందరి మన్ననలను పొందుతూ ఆనందంగా నలుగురికి ఉపయోగపడేటటువంటి పనులను చేస్తూ సత్య మార్గంలో నువ్వు నడుస్తూ ఉంటే నిన్ను చూస్తూ నేను మురిసిపోతూ ఉండాలనే కదా ఈ బాబా కోరిక. నా బిడ్డలు ఎప్పుడూ కూడా ఎవరి ముందు తలదించుకోకూడనేటటువంటి పరిస్థితి తీసుకురాను. అలాగే వారికి ఏదైనా కష్టం వచ్చినా కూడా నేను చూస్తూ ఊరుకోను. వారికి కావలసినటువంటి సహాయం నా నుండి ఎప్పుడూ లభిస్తుంది. నువ్వు ఒక్కొక్కసారి ఎంత బాధపడేవాడివి, అలాగే ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపేవాడివి. నీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచమని, అలాగే నా వారి కోసం నేను చేస్తున్నటువంటి నా కష్టమంతా వృధా అయిపోతుంది, ఏదో ఒక విధంగా నన్ను ఆదుకో బాబా అని ఎన్నిసార్లు నా వద్ద ప్రార్థించావు. నీ ప్రార్థన ఫలించో లేదా నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలమో నీకు దక్కింది. మరి అలా దక్కినటువంటి తర్వాత కూడా ఇప్పుడే నువ్వు జాగ్రత్త పడవలసినటువంటి సమయం అయితే ఇలా నీకు వచ్చినటువంటి ధనాన్నంతా చేజి చేజార్చుకుంటూ అవకాశవాదుల చేతుల్లో నువ్వు బలైపోకూడదు. నీ వారికి కాకుండా ఎక్కడ బయట వారికి నువ్వు ఎక్కువగా వారి ఆలోచనలకు వారికి లొంగిపోకూడదనే నా ప్రయత్నం. అలాంటి వారందరూ కూడా మంచితనం అనే ముసుగులో నీకు పరిచయం అవుతూ వస్తుంటారు. కాకపోతే నువ్వే వారిని జాగ్రత్తగా కనిపెట్టాలి. వారితో సఖ్యతగా ఉంటూనే వారిని కాస్తైనా దూరం పెట్టాలి. నీకు సంబంధించినటువంటి ఎలాంటి ముఖ్యమైనటువంటి విషయాలను కానీ వారితో సంభాషించనే వద్దు. అలాగే నీ దగ్గర ఉన్నటువంటి ధనం గురించి కూడా వారితో ఎలాంటి చర్చలు జరపవద్దు. ఈ మాటలనైతే తేలికగా తీసుకోకదు. సంతోషంగా నీ జీవితాన్ని ఆనందంగా నీ కుటుంబంతో గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.